హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదొక సడన్ ట్రిప్ అండి. ముందుగా అయితే ఏమీ ఇన్ఫామ్ చేయలేదు మా హస్బెండ్. నైట్ ఆఫీస్ నుంచి వచ్చారు. రేపు మార్నింగ్ ఎటైనా లాంగ్ డ్రైవ్కి వెళ్దాం అన్నారు. ఎక్కడికి అని అడిగితే ఏం చెప్పలేదు. రేపు మార్నింగ్ బయలుదేరాక చెప్తాను అన్నారు. ఎన్నిసార్లు అడిగినా ఏమీ చెప్పలేదు. బట్టలు సర్దుకొని రెడీ అవ్వండి, మార్నింగ్ స్టార్ట్ అవుదామన్నారు. సరే అని అలారం పెట్టుకున్నాము. మార్నింగ్ లేవాలి అనుకున్నాం 5 o'clockకి, కానీ కొంచెం లేట్ అయింది. మేము స్టార్ట్ అయ్యేసరికి 7:30 అలా అయ్యింది. మార్నింగ్ కదా, కొంచెం చల్లగా ఉంది వెదర్. బెంగళూరు నుంచి స్టార్ట్ అయ్యాము మేము. మేము ఉండే ప్లేస్ నుంచి Marathahalli వెళ్ళి అక్కడి నుంచి NICE Road తీసుకోవాలి. అక్కడ స్టే చేయడానికి రూమ్స్ బుక్ చేసుకోలేదు, అసలు ఏమీ లేదు. సడన్గా ప్లాన్ చేశారు, స్టార్ట్ అయిపోయాము. జర్నీ ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు మేము. ఆన్ the way ఎక్కడైనా దొరికితే చిన్న బ్రేక్ తీసుకొని బ్రేక్ఫాస్ట్ చేస్తాము. ఎన్నిసార్లు అడిగినా ఎక్కడికి వెళ్తున్నాము చెప్పండి చెప్పండి అంటే అప్పుడు చెప్పారు కూర్గ్ అని. కూర్గ్ అంటే చల్లగా ఉంటుందని తెలుసు, మరి అక్కడ ప్లేసెస్ ఎలా ఉంటాయి, ఏం చూడాలి ఏమీ తెలియదు మాకు. చూడాలి ఎలా ఉంటుందో జర్నీ మొత్తం. మార్నింగే లేచి రెడీ అవ్వడం వల్ల పాప పడుకుంది.
మేము వెళ్ళిన రోజైతే మరీ అంత హెవీ ట్రాఫిక్ లేదు, నార్మల్గానే ఉంది. సో జర్నీ అంతా కొంచెం స్మూత్గానే అవుతుంది. మార్నింగ్ టైం కదా, మంచిగా సాంగ్స్ పెట్టుకొని వినుకుంటూ అలా వెళ్తున్నాము. బెంగళూరులో అయితే చాలా చల్లగా ఉంటుంది, మరి కూర్గ్లో ఎలా ఉంటుందో తెలియదు, చూడాలి. అక్కడ ఎలా స్టే చేస్తాము అసలు ఏమీ ప్లాన్ లేదు. 5 hours to 5.5 hours పడుతుంది మనకి కూర్గ్ వెళ్ళడానికి. ఒక 1 అవర్ అలా అటు ఇటుగా అవుతుంది. ప్రజెంట్ అయితే జర్నీని ఎంజాయ్ చేస్తున్నాము. నెక్స్ట్ ఎలా ఉంటుందో చూడాలి.
రోడ్ ట్రిప్ అంటే అంత లాంగ్ జర్నీస్ చేయాలంటే డ్రైవ్ చేసే వాళ్ళకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉండాలి. డ్రైవింగ్ని ఎంజాయ్ చేస్తూ ట్రిప్ని ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. బెంగళూరు నుంచి మనం ఏదైనా ట్రిప్కి, రోడ్ ట్రిప్కి వెళ్ళాలి అనుకుంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వడం చాలా బెటర్ ఆప్షన్. ఎందుకంటే చాలా హెవీ ట్రాఫిక్ ఉంటుంది. దాని నుంచి మనం బయటకు వచ్చేసామంటే మన జర్నీ స్మూత్గానే ఉంటుంది. ఎంత ఎర్లీగా మనం స్టార్ట్ అవుతామో మార్నింగ్ అంత పీస్ఫుల్గా ఉంటుంది జర్నీ. ఎక్కువ ఏం ప్యాక్ చేసుకోలేదు, జస్ట్ కొన్ని బట్టలు, కొన్ని స్నాక్స్ ఉంటే అవి ప్యాక్ చేసుకొని వచ్చేసాము. బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ ఆగాము. మరి అంత వావ్ అని చెప్పలేను కానీ ఓకే. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. కూర్గ్లో ఎక్కువ స్టేయింగ్ ఆప్షన్స్ ఎక్కువగా ఉండాలన్నా, మనకి విజిట్ చేసే ప్లేసెస్ కూడా కొంచెం దగ్గరగా ఉండాలంటే సెంటర్ పాయింట్ మడికేరి. అక్కడికి వెళ్ళే దారిలోనే మనకి ఒక టెంపుల్ వస్తుంది.
ఆ టెంపుల్ చూసుకొని ఆ తర్వాత మడికేరి వెళ్ళి అక్కడ స్టే చేయడానికి ఏదైనా రూమ్ చూసుకోవాలి. స్టేయింగ్కి అయితే ఆప్షన్స్ చాలానే ఉంటాయి. ముందుగా బుక్ చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అది బాగోకపోతే వేస్ట్ అవుతుంది కదా అని అక్కడికి వెళ్ళి చూసుకొని అప్పుడు రూమ్ తీసుకోవచ్చని మేము ముందుగా ఏం చేయలేదు. ఎంత సడన్ ట్రిప్ అయినా సరే చిన్నపిల్లలతో వెళ్ళినప్పుడు మెడిసిన్స్ కంపల్సరీ క్యారీ చేయాలి. ఎందుకంటే వాళ్ళకి సడన్గా వెదర్ చేంజ్ అయినా, ప్లేసెస్ మారినా, వాటర్ చేంజ్ అయినా, కోల్డ్, కఫ్, ఫీవర్స్ ఇవి కామన్. సో అన్నిటికీ రెడీగా మెడిసిన్స్ క్యారీ చేయాలి. కోకోనట్ ట్రీస్ చాలా బాగున్నాయి కదా. మడికేరి వెళ్ళే ముందు ఒక టెంపుల్ చూసుకొని అప్పుడు ఆ ప్లేస్కి వెళ్దాం అన్నాను కదా, ఇప్పుడు ఆ టెంపుల్కే వెళ్తున్నాము. కూర్గ్ ఎక్స్ప్లోర్ చేయాలనుకునే వాళ్ళకి ఇది ఒక మెయిన్ ప్లేస్ అని చెప్పొచ్చు.
ఈ టెంపుల్కి వెళ్ళే దారి మొత్తము హ్యాండ్ క్రాఫ్టెడ్ ఐటమ్స్ ఉన్న షాప్సే ఎక్కువ ఉన్నాయి. బాస్కెట్స్ అవి అల్లుతారు కదా, అలాంటి బాస్కెట్స్, వుడ్తో చేసిన బొమ్మలు ఇవన్నీ ఉన్నాయి. మనకి ఇది కర్ణాటక కేరళ బార్డర్లో ఉంటుంది కూర్గ్. అక్కడ హౌసెస్ కానీ అన్నీ కూడా కేరళ స్టైల్లో ఉన్నట్టే డిఫరెంట్గా ఉంటాయి. మనం ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. ఆ టెంపుల్ ఆపోజిట్లోనే మనకి పార్కింగ్ ప్లేస్ ఉంది. ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఇక్కడ పార్క్ చేసుకొని ఇప్పుడు టెంపుల్కి వెళ్దాము. ఎగ్జాక్ట్ పార్కింగ్ ప్లేస్ ఆపోజిట్లోనే మనకి టెంపుల్ ఎంట్రీ ఉంటుంది. టెంపుల్ కవర్ చేసుకొని వచ్చి అప్పుడు లంచ్ చేద్దామని మేము ఇంకా లంచ్ చేయలేదు. మనకి ఎంటర్ అయిన తర్వాత ఇలా ఉంది లోపల ప్లేస్. షాపింగ్ చేసుకోవడానికి షాప్స్ అవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఎండ మాత్రం ఎక్కువగానే ఉంది ఆ టైంకి. ఎంటర్ అవ్వంగానే మనకి ఇలా ఉంది. ఇక్కడ చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు. డిఫరెంట్ ఆర్కిటెక్చర్ అండి మొత్తం.
మనకి లోపలికి రాగానే ఇలా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్కి టర్న్ అవ్వంగానే ఎంట్రన్స్లో మనకి ఇక్కడ ఒక గంట కనిపిస్తుంది, చూస్తున్నారా? చిన్నపిల్లలకైతే ఇవన్నీ కొంచెం కొత్తగా ఉంటాయి కాబట్టి బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ టెంపుల్ చుట్టూ గార్డెన్ లాగా కూడా ఉంది, చూస్తున్నారు కదా. ఇక్కడ ఒక రూమ్ లాగా ఉంది. ఆ రూమ్లో ఇలాగా చాలా దీపాలు వెలిగించి పెట్టారు. సన్లైట్ రిఫ్లెక్షన్ వల్ల సరిగా కనిపించట్లేదు. ఇదే మన మెయిన్ టెంపుల్. టెంపుల్లోకి ఎంటర్ అవ్వంగానే మనకి ఇలా గోల్డ్ కలర్లో బుద్ధ స్టాచ్యూ, ఇంకా పెయింటింగ్స్ ఇవన్నీ ఉంటాయి కలర్ఫుల్గా. ఏదో డిఫరెంట్ వేరే ప్రపంచానికి వచ్చినట్టు ఉంటుంది మనకి. అలా కాసేపు కూర్చున్నాము. మా పాప చిన్న డిజిటల్ కెమెరా ఉంటే తను కూడా మంచిగా ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకొని బాగా ఎంజాయ్ చేసింది. ఇక్కడ నుంచి మనకి మడికేరి ఇంకో 30 కిలోమీటర్స్ ఉంటుంది. మా పాప మంచిగా ఎంజాయ్ చేస్తుంది. అలాగే అక్కడ కొన్ని పప్పీస్ కనిపిస్తే మేము వీడియోస్ కూడా తీసుకున్నాము.
కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం మడికేరి వెళ్దాము. ఈ మధ్యలో ఎక్కడైనా రెస్టారెంట్ ఉంటే లంచ్ చేసేద్దాం. ఇప్పటి వరకు అయితే జర్నీ బాగానే ఉంది. నెక్స్ట్ ఎలా ఉంటుందో చూడాలి. మీకు నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లంచ్ కోసం ఇక్కడ ఆగాము. లంచ్ చేసుకొని మళ్ళీ మన ట్రిప్ కంటిన్యూ చేద్దాం. బాయ్.